హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ కనుమ శుభాకాంక్షలు. అలాగే ఒక పెద్ద స్కామ్ అయితే నడుస్తుంది. మీ అందరికీ చెబుతున్నా, దగ్గర దగ్గర నాకు నిన్నైతే ఎన్ని ఫార్వర్డ్ మెసేజ్లు పెట్టారంటే, మీకు తెలిసి తెలియకుండా చేసే మీరు తప్పుకి ఎదుటి వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయితే చేస్తున్నారు. అందుకని ఈ వీడియో గట్టిగా అయితే చేస్తున్నా. మీకు తెలిస్తేనే లింకులు ఓపెన్ చేయండి, మీకు తెలియని వాటిని లింకులు ఓపెన్ చేయకండి. అలాగే అంతకన్నా ఇంపార్టెంట్ది, ఎదుటి వ్యక్తి అయితే ఫార్వర్డ్ చేయకండి. ఫోన్పే నేను మొదటగా చూశాను, ఇది నకిలీ అనుకున్నా, ఓపెన్ చేస్తే ఐదు వేలు వచ్చినాయి. ఎవడు బాబుగాడు సొమ్ము ఉందని మీకు ఐదు వేలు పదివేలు ఇవ్వడానికి? ఎవడు బాబుగాడు సొమ్ము అయ్యా? ఎవడికి ఇస్తాడు? సరే లింక్ ఓపెన్ చేస్తావు, పోతే పోయింది నీ జీవితం బాధ్యత. ఎదుటివాడికి ఎందుకు ఫార్వర్డ్ చేస్తున్నావు? ఒక్కోటి అకౌంట్లో కాయ కష్టం చేసుకుంటే ఐదు వేలు పదివేలు ఇరవై వేలు జమ చేసుకొని ఉండారు. లింక్ ఓపెన్ చేసి హ్యాక్ అయితే నీ బాబుగాడు సొమ్ము ఏమైనా వాళ్ళకి పెడుతున్నావా? లేకపోతే వాడు బాబుగాడు సొమ్ము నీకేమైనా పెడుతున్నాడా? నీకు వచ్చేది లేదు, ఆడు సచ్చింది లేదు, నువ్వు వచ్చి ఓ అని నిన్నటి నుంచి వంద మెసేజ్లు నాకు. ఎవడు సొమ్ము పెడుతున్నాడు ఇక్కడ? ఇది స్కాము లేదా ఇంకోటి ఏదైనా కావచ్చు. ఒకవేళ మీకు వస్తే మాత్రం మీరు మాత్రం ఎవరికి ఫార్వర్డ్ చేయకండి. లేదు దాంట్లో ఏమైనా కమిషన్ వస్తుందా? నేను అడిగా అసలు ఎందుకు ఫార్వర్డ్ చేస్తున్నారంటే మాకు తెలియదు, మాకు తెలియదు. తెలియనప్పుడు పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఎందుకు ఫార్వర్డ్ చేస్తున్నారు? ఎవడి జీవితాలు నాశనం చేద్దామని గవర్నమెంట్ చెబుతానే ఉందిగా, ఏమైనా తెలియని లింకులు వస్తే ఓపెన్ చేయకండి, దానికన్నా ముందు ఫార్వర్డ్ చేయకండి. ఏమన్నా తలకాయ నొప్పి మెసేజ్లు పెడుతున్నారా? వాట్సాప్లో ఏది హల్చల్ అయితే అది పంపించడమేనా అందరికీ గ్రూపుల్లో? ఇంకా నన్ను కూడా ఫార్వర్డ్ చేయమన్నాడు. ఎవడి జీవితాలు ఎవడి జీవితాలు నాశనం చేద్దాం అనుకుంటున్నారు మీరంతా? ఎవడి జీవితాలు పోతే ఇప్పుడు ఎవడిస్తాడు? వాడు వాడు బాబుగాడు సొమ్మే మనకు పెట్టడు. ఐదు వేలు పదివేలు ఎవడు బాబుగాడు సొమ్ము కాదు ఇదా పంపించడానికి. కోపం వచ్చింది తిడుతున్నా, గుర్తుంచుకోండి. మీకు తెలిసిన ఓపెన్ మీకు తెలిసిన లింకులు అయితేనే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే మీ వరకే మీరు చావండి, మీరు చచ్చేది కాక ఎదుటోని చంపకండి. తెలిసి తెలియకపోతే లింకులు పంపకండి. అరే ఇది కాదురా నాకు పంపకండిరా అని అంటే, నేను మొదట నకిలీ అనుకున్నా, నాకు ఐదేళ్ళు వచ్చినాయి. వచ్చినాయా? అడిగా ఒకడిని, ఐదు వేలు వచ్చినాయంటే నా ఫోన్లో ఐఫోన్ నాది ఓపెన్ కాల, ఓపెన్ అయితే పోవాలి బాబు గారి సొమ్ము నీకు పెడతాడు అనుకున్నావా? వచ్చి నీకు ఐదు వేలు, నీ లింక్ ఓపెన్ చేయండి నీకు ఐదు వేలు ఇచ్చి పెడతాడా? తలకాయ ఉంటేనే పనులు చేయండి, తలకాయ లేకపోతే ఇళ్ళలో గమ్ము గూకోండి. ఓకేనా? ఇక నుంచి ఏదైనా తెలియని లింకులు వస్తే షేర్ చేయకండి, ఫస్ట్ ఓపెన్ చేయకండి, జీవితాలు నాశనం చేసుకోకండి. బాయ్.